హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మంచి కర్రీ అయితే చూపిస్తున్నాను. ఏంటనుకుంటున్నారా? బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉండి హెల్త్కు చాలా మంచిదైన కర్రీ అండి. క్యారెట్ పెసరపప్పు ఫ్రై అయితే చూపిస్తున్నాను. క్యారెట్ అంటే చాలామంది ఇష్టపడరు, కొంచెం స్వీట్గా ఉంటుంది, అంత ఇష్టంగా తినరు అనమాట. మంచి కాంబినేషన్లో చేస్తే చక్కగా తినొచ్చండి. ఫస్ట్ టైం తినే వాళ్ళకైతే డెఫినెట్గా నచ్చుతుంది. ప్లేట్ మొత్తం ఊడ్ చేసుకుని మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను నాలుగు క్యారెట్లను అయితే ఈ విధంగా సన్నగా తరుక్కున్నాను. మీరు కావాలి అంటే కనుక తురుముకోవచ్చు. ఈ రెసిపీకి మాత్రానికి తరుక్కుంటే బాగుంటుంది, తురుముకుంటే అంత బాగోదు. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని సన్నగా తరుక్కోవాలి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా సన్నగా తరుక్కోవాలి. మూడు కరివేపాకు రెబ్బలను కూడా తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసి పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకోవాలి. బాణీలోని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నార్మల్గా మనం కర్రీస్కి ఎలా ఆయిల్ పడుతుందో ఈ ఫ్రైకి కూడా అంత ఆయిలే పడుతుంది, ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోదండి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఇక్కడ మన క్యారెట్ అనేది స్వీట్గా ఉంటుంది కాబట్టి అందరూ ఎక్కువ లైక్ చేయరనమాట. దాంట్లో ఉల్లిపాయ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువగానే పడుతుంది. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, మీ దగ్గర ఏముంటే అవి తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మనం డైలీ తినే ఫుడ్లోని కంపల్సరీగా ఈ వెల్లుల్లి అనేది యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా బోల్డ్ అండ్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ విధంగా కాస్త వెల్లుల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ పచ్చిమిర్చి అనేది కొంచెం మీ ఘాటు తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం కూరకారం ఓ ఎక్కువైతే వేసుకోం కాబట్టి ఇది స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కర్రీ అనేది ఎంత తక్కువ ఇచ్చేసినప్పటికీ కూడా కొంచెం తీపి అనేది వస్తుంది. అందుకని ఈ కర్రీకి తగ్గట్టుగా మనం ఆ ఉప్పుని, కారాలని ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటేనే కర్రీ అనేది సూపర్గా కుదురుతుంది. పచ్చిమిర్చి వేసిన వెంటనే రెండు రెబ్బల కరివేపాకు, సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ని కూడా వేసి చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎప్పటికే ఇంత కలర్ఫుల్గా ఉందంటే ఇంకా క్యారెట్ వేసిన తర్వాత ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పటి వరకు క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. క్యారెట్తోని బోల్డెన్ కాంబినేషన్లో వండొచ్చండి, చాలా బాగుంటుంది. క్యారెట్ పెసరపప్పు ఒక కాంబినేషన్ అయితే మా ఇంట్లో బాగా ఇష్టంగా తినేది. ఇంకోటి కోడిగుడ్డు క్యారెట్ అండి. కోడిగుడ్డు కాచి చేసుకుంటాము క్యారెట్లోని, అది కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇవి కాస్త మగ్గేలోపు ఇటు సైడ్ అయితే ఒక చిన్న గ్లాసుడు పెసరపప్పునైతే మీరు తీసుకున్న క్యారెట్ క్వాంటిటీని బట్టి ఒక చిన్న గ్లాసుడు ఎంత కావాలి పెసరపప్పు అనేది ఆ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకొని నానబెట్టుకోండి. ఆ తర్వాత దీంట్లోని కొంచెం ఒక పావు చెంచా వరకు పసుపుని, మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ని, నేనైతే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ అయితే వేసుకున్నాను. నాకు ఈ కర్రీకి సరిపడా సాల్ట్ అయితే ఇక్కడ వేసేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి అయితే బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు పసుపు అనేది ఆయిల్లో మొత్తం బాగా పట్టించుకోవాలి.
ఆల్మోస్ట్ మనకు అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇంకప్పుడు మనం తరిగి పక్కన ఉంచుకున్నాం కదా క్యారెట్, ఈ క్యారెట్ని అయితే యాడ్ చేసుకుందాము. మరీ పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోకండి క్యారెట్ని, ఈ విధంగా కట్ చేసుకోండి సరిపడా ముక్కలుగా, అప్పుడు కర్రీ అనేది బాగుంటుంది. క్యారెట్ కూడా లోపలికల్లా మెత్తగా ఉడికి చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ తాలింపు అంతా క్యారెట్ బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి క్యారెట్ కొంచెం మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. బీట్రూట్ కూడా సేమ్ అండి. ఇలా బీట్రూట్, క్యారెట్ మీ డైలీ లైఫ్లోని వారానికి ఒక ఒక్కసారన్నా కంపల్సరీ, రెండు సార్లు అంటే తినలేరు తినలేరులే కానీ ఒకసారి క్యారెట్, ఒకసారి బీట్రూట్ అలా అలవాటు చేసుకుంటూ ఉండండి. నెమ్మదిగా మీకు కూడా అలవాటు అయిపోతుంది ఈ కర్రీస్ అనేవి. ఇవి క్యారె క్యారెట్ క్యాబేజ్తో కలిపి వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, ఇంకా తాలింపు అయితే అంతా కలిసేలా కలుపుకున్నాను. మూత అయితే పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. ఆయిల్ కూడా పైకి తేలింది కదా చక్కగా, అంటే మనకు క్యారెట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది అనమాట. మరొకసారి బాగా అయితే కలుపుకుందాము. ఇక్కడ మీరు ముక్కలు కొంచెం పెద్దగా కోసుకున్నట్టయితే మరొక రెండు నిమిషాల పాటు మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో తిప్పుకుంటూ చక్కగా ముక్కలను అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఒక పక్క ముక్క అనేది మెత్తబడుతుంది, ఇంకో పక్క ముక్క అనేది ఫ్రై అవుతూ ఉంటుంది ఇలా చేయటం వలన. ఇక ముక్క అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కాబట్టి ఈ టైంలో పెసరపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పెసరపప్పు అయితే తీసుకున్నాను కదా. మా ఇంట్లో అయితే ఓ తిన్నని మారం చేసేవాళ్ళు స్టార్టింగ్లోని, ఇప్పుడైతే బాగా అలవాటు అయిపోయిందండి. క్యారెట్ పెసరపప్పు ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రసంలోకి, సాంబార్లోకి అయితే మంచి కాంబినేషన్ అనమాట. మేమైతే చపాతీలోకి కూడా తినేస్తాము, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, క్యారెట్ ఎంతైతే ఉందో క్వాంటిటీ, ఆ క్వాంటిటీకి తగినట్టుగా ఇలా పెసరపప్పు అయితే వేసుకోవాలి. మధ్య మధ్యలో ఆ పప్పులు తగులుతూ ఉంటే ఆ ఫ్లేవర్ తెలియకుండానే క్యారెట్ అనేది మనం తినేస్తామన్నమాట. ఈ విధంగా పెసరపప్పు కూడా మొత్తం కలిసేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే ఇంక అంతే సరిపోతుందండి. మగ్గిన తర్వాత దీంట్లోనే మీ రుచికి సరిపడట్టు సాల్ట్ అన్నీ వేసుకున్నారు కదా. సాల్ట్ ఇక్కడ తక్కువైతే కొంచెం వేసుకోండి. ఇక్కడైతే నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు జీలకర్ర పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలా కూడా వేసుకుంటేనే బాగుంటుందండి. చక్కగా ఆయిల్ కూడా పైకి తేలిందంటే పెసరపప్పు అనేది కూడా చాలా వరకు ఉడికిపోయింది అనమాట. ఇక్కడ కూరకారం అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాము, పచ్చిమిర్చి వేసాము. సో కూరకారం అనేది చూసి వేసుకోవాలి. మీకు కావాలంటే గరం మసాలా కూడా ఒక్క పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గరం మసాలా వేసుకోవట్లేదు. మనకు వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పోకుండా తెలియాలి అంటే గరం మసాలా అనేది స్కిప్ చేయాలి. సో నేను గరం మసాలా అయితే యాడ్ చేసుకోలేదు. ధనియాలు జీలకర్ర పొడి అయితే అందాజుగా వేసేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, బాగా అయితే కలిపేసుకుంటున్నాను. చా ఇంకా మన కర్రీ అయితే ఆల్మోస్ట్ కట్టేయడానికి వచ్చేసిందండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే పైనుంచి చక్కగా కొత్తిమీరని కూడా స్ప్రింకిల్ చేసుకోండి, సరిపోతుంది. టేస్టీ టేస్టీ అండ్ ఎమ్మీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. క్యారెట్ పెసరపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత పొడిపొడిలాడుతూ బాగుంది. ట్రై చేయండి.